క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు Father's Day సందర్భంగా తండ్రిని గురించినటువంటి కొన్ని విషయాలను ఈరోజు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి ఈరోజు ఈ యొక్క సందర్భంగా కొన్ని మాటలను మనము బైబిల్ గ్రంథంలో నుండి చూసి దేవుని నామాన్ని మహిమపరచుదాం. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనం చదువుదాం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ప్రియులారా, మనల్ని సృష్టించిన యెహోవా మనకు తండ్రి అని బైబిల్ చెప్తూ ఉంది. యేసుకు నిత్యుడగు తండ్రి అని పేరు ఉంది. కారణం, ఆయన నిత్యము ఒక తండ్రిలాగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. తల్లి తన పిల్లలను కేవలం 9 నెలలు మాత్రమే తన గర్భంలో మోస్తుంది కనుక తల్లి ప్రేమ గొప్పది. కానీ తండ్రి తన పిల్లలను తన గుండెల్లో పెట్టుకొని జీవితాంతం మోస్తాడు కాబట్టి తండ్రి ప్రేమ అద్భుతం. అయితే నిత్యుడగు తండ్రి అయిన యేసుక్రీస్తు తన బిడ్డలను యుగయుగాలు మోస్తాడు కనుక యేసుక్రీస్తు ప్రేమ మహా అద్భుతమైనది. ఈ Father's Day సందర్భంగా మనము తండ్రిని గురించినటువంటి కొన్ని మాటలను మనము బైబిల్ గ్రంథంలో నుండి చూద్దాం. మొదటిగా చూద్దాము, తండ్రి నాయకత్వం వహించేటువంటి వాడిగా ఉన్నాడు. ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనం మనం చదువుదాం. అయితే తండ్రి నాయకత్వము ఎంతో విలువైనది. అయితే అబ్రహాము నాయకత్వంలో అతని కుటుంబము నడిచినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనం చూస్తే, ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగ చేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని ఎరిగియున్నాను నేను. అంటే ఒక తండ్రి తన కుటుంబానికి ఏ విధంగా నాయకుడిగా ఉండి నడిపిస్తాడో అలాగే ఇక్కడ అబ్రహాం కూడా తన పిల్లల పట్ల నీతి న్యాయాలను జరిగిస్తూ ఒక నాయకుడిగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే యెహోషువ కూడా తన కుటుంబానికి మాదిరికరమైనటువంటి నాయకుడిగా ఉన్నాడు. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం 15వ వచనం చదివితే, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకునుడి. మీరే ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించెదము అని. అంటే ఇక్కడ నాయకులుగా ఉన్నటువంటి ఇక్కడ నాయకులుగా వీరు కుటుంబానికి ఉండి నడిపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే రెండవదిగా చూద్దాము, తండ్రి మార్గదర్శకత్వం వహించేవాడు. ప్రభు మన కన్న తండ్రి వల్లే మనకు కావలసినటువంటి ముందు జాగ్రత్తలు అన్నీ వాక్యం ద్వారా చెప్పి మార్గదర్శకత్వం వహించేటువంటి వాడుగా ఉన్నాడు. అదేవిధంగా ఈ లోక జీవిత చదువుల్లో పిల్లలకు కావలసినటువంటి సలహాలను తండ్రి ఇస్తాడు. సమాజంలో జరుగుతున్న మార్పులను పిల్లలకు చెప్తూ ఉంటాడు. తండ్రి దేవుని యొక్క వాక్యమై ఉన్న యేసుక్రీస్తు యొక్క మార్గదర్శకత్వం మనకు చాలా అవసరం. అందుకే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను అంటూ ఉన్నాడు. మీరు పెంచేటప్పుడు పిల్లల్ని ఈ యొక్క దేవుని వాక్యాలను ప్రతి నిత్యం వారికి తెలియచెప్పేటువంటి విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒక తండ్రి తన పిల్లలను ఎలా చూసుకుంటున్నాడనే దాన్ని బట్టే పిల్లల యొక్క మానసిక ఎదుగుదల, తెలివితేటలు, మంచితనము ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అని వ్రాయబడి ఉంది. అంటే ఇక్కడ తండ్రి ఏం చేస్తాడు అంటే పిల్లలు నడిచేటువంటి మార్గానికి ఒక మార్గదర్శకుడిగా ఉంటాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్త కలిగి ఆ యొక్క బిడ్డలకు తెలియచేస్తూ మార్గాన్ని సిద్ధం చేసేవాడిగా ఉంటాడు. అలాగే మూడవదిగా చూస్తే తండ్రి క్రమశిక్షణలో పెట్టేవాడు. తండ్రి దేవుడు తన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీయులు తప్పు చేసినప్పుడు వారిని అనేక రీతులుగా క్రమశిక్షణలో ఉంచాడు. చాలా కుటుంబాల్లో సాధారణంగా పిల్లల్ని అదుపులో పెట్టేటువంటి బాధ్యత తండ్రిదే. ఎందుకంటే కొంతమంది పిల్లలు తల్లిని చూస్తే భయపడరు, గారాబంగా ఉంటారు. అదే తండ్రిని చూస్తే కొంచెం భయపడే విధంగా ఉంటారు. కాబట్టి క్రమశిక్షణలో పెట్టేటువంటి తండ్రిగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. పిల్లలు ప్రయోజనకరమైనటువంటి వారిగా, బాధ్యత తెలిసిన వారిగా ఎదగాలి అంటే వారికి క్రమశిక్షణ చాలా అవసరం. తండ్రులు వారి యొక్క పిల్లలను క్రమశిక్షణలో పెట్టాలి అంటే వాళ్ళతో కటువుగా ఉండాలి అని చెప్పి బైబిల్ చెప్పడం లేదు. కానీ దానికి బదులుగా తల్లిదండ్రులు యేసుక్రీస్తులాగే ప్రేమతో వాళ్ళను క్రమశిక్షణలో పెట్టాలని చెప్తూ ఉంది. హెబ్రీ పత్రికలో మనం ఈ మాట చూస్తాం. పిల్లలను సరైన దారిలోనికి తీసుకురావాలంటే ప్రేమతో కూడిన క్రమశిక్షణ వారికి అవసరమైంది. ఉపాధ్యాయులైతే పిల్లలను క్రమశిక్షణలో పెట్టగలరు, కానీ అందులో ప్రేమ ఉండదు.
ఎందుకంటే వాళ్ళు ఒక బాధ్యతాయుతంగా చేస్తారే తప్ప ప్రేమగా అయితే ఉండలేరు. తల్లి అయితే బిడ్డలకు కావలసినంత ప్రేమను ఇవ్వగలదు, కానీ ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణను ఇవ్వలేదు. కొంచెం గారాబం పడగానే పిల్లలు ఇంకా వెంటనే తల్లి కరిగిపోతుంది. కాబట్టి క్రమమైనటువంటిది, సరి అయినటువంటి క్రమశిక్షణ తల్లి ఇవ్వలేదు. తల్లి ప్రేమ అద్భుతమే, కానీ నాన్న ప్రేమ క్రమశిక్షణతో కూడి ఉంటుంది. కాబట్టి తండ్రి ప్రేమ మహా అద్భుతంగా ఉంటుంది. నాలుగవదిగా చూస్తే తండ్రి ప్రేమించువాడు. పిల్లలకు తండ్రి ప్రేమ అవసరం. యేసుక్రీస్తు ఒక తండ్రి వలె మనలందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రేమను గూర్చి మనకు యోహాను సువార్తలో ఒక మాట వ్రాయబడింది. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు అని బైబిల్ చెప్తుంది. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక ఆయన చేతికి సమస్తం కూడా అప్పగించి ఉన్నాడు. ఇప్పుడు ఎవరైనా తండ్రిని చూస్తే తన పిల్లలు ఎవరైనా నమ్మకంగా కలిగి ఉంటే, ఒక బాధ్యతగా ఉన్నట్టుగా ఉంటే, ఆ తండ్రి ఏం చేస్తాడంటే తనకు కలిగిన సమస్తాన్ని కూడా ఆ పిల్లవాడి చేతిలో పెడతాడు. కాబట్టి ఈ రకంగా అంతగా ప్రేమిస్తూ ఉంటాడు తండ్రి. పిల్లల్ని ప్రేమిస్తున్నానని చెప్పడమే కాకుండా పక్షపాతం లేకుండా వాళ్ళల్లో ప్రతి ఒక్కరిపై సమానంగా వ్యక్తిగతంగా ఆసక్తిని చూపించడం ద్వారా తన తండ్రి ప్రేమను వ్యక్తం చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి కూడా. ఐదవదిగా చూస్తే తండ్రి పిల్లలకు మంచి మాదిరిగా ఉండాలి. యోహాను సువార్త 5వ అధ్యాయం 19వ వచనం చదువుదాం. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కానీ తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును. అంతే కదా. చూడండి, కొన్ని కొన్ని ఇళ్లల్లో తండ్రులు ఏ పనైతే చేస్తుంటారో పిల్లలు కూడా వాటిని చూసి వెంటనే చేయడం ప్రారంభిస్తారు. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో జరిగేటువంటి పనే. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, తండ్రి చేసేది చూచి కుమారుడు అది మాత్రమే చేస్తాడు. తనంతట తానే ఏది కూడా చేయలేడు. ఎందుకంటే ఆ పిల్లవాడికి అసలు ఆలోచన అనేది రాదు. తండ్రి ఎప్పుడైతే ఏదైనా పని చేస్తుంటే ఆ పనిని పిల్లవాడు కూడా చేస్తాడు. తండ్రి ఏవి చేస్తే కుమారుడు కూడా అదే విధంగా చేస్తాడు. తండ్రి దారి తప్పితే పిల్లలు కూడా దారి తప్పుతారు. తండ్రి తప్పు చేస్తే పిల్లలు కూడా తప్పు చేస్తారు. కొంతమంది పిల్లలైతే కనీసము సారీ అని చెప్పడం కూడా నేర్చుకోరు, అంత నిర్లక్ష్యంగా ఉంటారు, అంత కటువుగా ఉంటారు. కానీ అలాంటి పిల్లలుగా మనం ఉండకూడదు. తండ్రులు ఈ విషయంలో కూడా వారికి ఒక మంచి మాదిరిగా ఉండాలి. తర్వాత ఆరవదిగా చూస్తే తండ్రి పిల్లలకు సంతోషం కలిగించేవాడుగా ఉండాలి.
తండ్రి తన పిల్లల సంతోషం కొరకు సమస్తము సమృద్ధిగా సమకూరుస్తాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు చదువుదాం. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును అని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఒక భూలోకంలో మామూలుగా ఉన్నటువంటి తండ్రియే తన బిడ్డ ఏదడిగినా కానీ దాంట్లో సగమైన ఇవ్వటానికి ఆశపడి ఉంటే, మరి పరలోకమందు ఉన్నటువంటి మన తండ్రి ఆయనను అడుగు వారికి అంతకంటే ఇంకా మంచి మేలులు ఆశీర్వాదాలు కుమ్మరించడానికి ఎంతగా ఆసక్తి కలిగి ఉంటాడు, ఎంత నిశ్చయంగా అవన్నీ కూడా మనకి ఇస్తాడని ఇక్కడ బైబిల్ సెలవిస్తూ ఉంది. మన దేవుడు తన బిడ్డలమైనటువంటి మనలను సంతోషంగా ఉంచేటువంటి దేవుడు, మన సంతోషాన్ని కోరుకునేటువంటి దేవుడు. తప్పిపోయి తిరిగి వచ్చినటువంటి కుమారుని సంతోషం కోసము తండ్రి విందు చేయించాడు, క్రొవ్విన దూడను తెచ్చి వధించాడు. మనం తిని సంతోషపడదామని చెప్పేసి అందరికీ చెప్తున్నాడు. తన ఇంటిలో పనిచేసేటువంటి దాసులందరికీ చెప్తున్నాడు, తన ఇంటి చుట్టుపక్కల వారికి చెప్తున్నాడు, ఇంకా తన కుమారుడు పెద్ద కుమారుడికి చెప్తున్నాడు, మనందరం తిని సంతోషపడుదాము, తప్పిపోయి వచ్చిన నా కుమారుడు, చనిపోయి బ్రతికిన నా కుమారుడు నిమిత్తము మనందరం కూడా సంతోషించుదాం. ఎంత తప్పుగా ప్రవర్తించినా కానీ ఆ కుమారుడు ఆస్తి అంతా తీసుకొని వెళ్ళిపోయినాడు. చాలా చెడ్డగా ప్రవర్తించినట్టుగా మనం చూస్తున్నాం. వేషాలకు, వ్యర్థ ఖర్చులకు ఇలాగా తన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాడని చెప్పేసి మనము బైబిల్ గ్రంథంలో చదువుకున్నాం. అలాంటి పనులు చేసినా కానీ తన తప్పు తెలుసుకుని వచ్చినప్పుడు తండ్రి ఆ కుమారుణ్ణి హక్కున చేర్చుకొని ఎంతగానో విందు చేయించి గొప్పగా సంతోషపడి మంచిగా ఉన్నాడు. అంటే తండ్రి ప్రేమ ఎంతటి సమస్యనైనా కానీ ఎంతటి తప్పునైనా కానీ క్షమించేటువంటి హృదయంగా ఆ తండ్రి మనసు ఉంటుంది. కాబట్టి ఎంతగా చేసినా కానీ ఆ తండ్రి ప్రేమ అనేటువంటిది ఆ బిడ్డను దగ్గరికి తీసుకోగలిగింది. అలాగే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నేను ఆయన తండ్రి యొద్ద ప్రధాన శిల్పినై నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని అంటూ మనకు సామెతల్లో మనం చూస్తూ ఉన్నాం. తర్వాతదిగా ఏడవది చూస్తే తండ్రి పిల్లలకు కాపుదల ఇచ్చేవాడు. దేవుడు మనలను కాపాడే తండ్రిగా ఉన్నాడు. ఒక మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు తండ్రి తన పిల్లలను కాపాడువాడు. ఐగుప్తులోను అరణ్యంలోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధం చేస్తాడు. మీరు ఈ చోటుకు చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైనటువంటి యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు.
అని చెప్పేసి ఇక్కడ మనము ద్వితీయోపదేశకాండంలో చూస్తూ ఉన్నాం. తండ్రి ఆపద కాలంలో పిల్లలకు వెన్నంటిని నిలుస్తాడు. సమస్య వచ్చిందంటే బాసటగా నిలుస్తాడు. పిల్లలను పాడు చేయగలిగినటువంటి వాటి నుండి, వాళ్ళపై చెడు ప్రభావం చూపించే వారి నుండి పిల్లలకు కాపుదల అవసరం. ఆ విధంగా ఉండి ప్రతి నిమిషము ప్రతి క్షణము ఆ తండ్రి పిల్లల కోసము ఒక కాపుదలగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పిల్లలు దేవునితో దగ్గర సంబంధాన్ని పెంచుకునేలా సహాయం చేయడమే ఒక తండ్రి తన పిల్లలకు ఇవ్వగలిగినటువంటి గొప్ప బహుమతి. ఈ విషయంలో తండ్రులు ముందుగా దేవుని తెలుసుకోవాలి. బిడ్డలైనటువంటి వారికి తండ్రుల చక్కని మాదిరికరమైనటువంటి ఆత్మీయ జీవితం ఎంతో ప్రాముఖ్యం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు మంచి తండ్రిగా ఉండడానికి కీలకమేమిటి? మిమ్మల్ని ఎలా పిల్లల్ని ఎలా పెంచాలో మీరు బాగా తెలుసుకుని దేవుని సలహా తీసుకోవాలి. మీ పిల్లలను దేవుని వాక్యంలోని నిర్దేశానికి అనుగుణంగా పెంచితే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు కూడా దాని నుండి తొలగిపోడని వాక్యం ఖచ్చితంగా మనకు సెలవిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు మీ బాధ్యతను కరెక్ట్గా ఖచ్చితంగా చేస్తారో అప్పుడు ఈ యొక్క వాక్యము నెరవేరుతుంది ఖచ్చితంగా. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు ఏ విధంగా సిద్ధపడుతూ ఉన్నావు? నీ పిల్లలని నువ్వు ఏ విధంగా ఏ మార్గంలో పెంచడానికి సిద్ధపడుతున్నావు? దేవుని మార్గంలో నడిపించాలని నేను మీకు ప్రభువు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ సమయంలో తండ్రి నాయన ఈ యొక్క Father's Day సందర్భంగా ప్రభువా, మీరు కొంతమంది తండ్రుల గురించి నాయన ఏ విధంగా తండ్రి ఉంటాడో తండ్రి మీరు మాకు చెప్పి ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్క తండ్రి కూడా ఈ వాక్యం విన్న ప్రతి తండ్రి కూడా నీ అడుగు జాడల్లో బిడ్డలను పెంచే బిడ్డలుగా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.